హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి? ఒక్కొక్క రాశి ఒక్కొక్క విధంగా ఉంటుంది. మనం ఒక్కొక్క రాశిని మనకు లాభమా నష్టమా, ఎటువంటి ఫలితాలు ఉన్నాయో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మరి ఈ వారం రాశి ఫలాల్లో ముందుగా మేషరాశి. శుభ సమయం ఉంది. మీ మీ రంగాల్లో ఆశించిన ఫలితాలను రాబడతారు. అదృష్టం వరిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఆనందకర క్షణాలను గడుపుతారు. ఒక వ్యవహారంలో ధనం చేతికి అందుతుంది. కొత్త వస్తువులు కొంటారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తోటివారితో సంతోషంగా గడుపుతారు. మొహమాటంతో ఖర్చులు పెరుగుతాయి. కీలక వ్యవహారాల్లో ప్రశాంతంగా వ్యవహరించండి. మీకు ఇష్టదేవత ధ్యానం శుభప్రదంగా ఉంది. ఇక మరొక రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి మిశ్రమ కాలంగా ఉంది. కీలక వ్యవహారాల్లో ఆచితూచి అడుగువేయండి. అధికారులు మీ తీరుతో సంతృప్తి పడకపోవచ్చు. అస్థిర నిర్ణయాలతో సతమతమవుతారు. కలహాలకు దూరంగా ఉండండి. మనశ్శాంతిని మింగేసే సంఘటనలు చోటు చేసుకుంటాయి. పరిచయం లేని వారిని తొందరగా నమ్మకండి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రశాంతత కోసం ఈశ్వర సందర్శనం చేయండి. మరొక రాశి mithuna rasi. గతం కన్నా మేలైన ఫలితాలను అందుకుంటారు. మీ మీ రంగాల్లో శక్తి వంచన లేకుండా ముందుకు సాగండి. మంచి ఫలితాలను అందుకుంటారు. ఒక ముఖ్యమైన పనిని బుద్ధిబలంతో విజయవంతంగా పూర్తి చేస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. మీ పనితీరుకు ప్రశంసలు లభించే కాలం ఇది. ఒక ముఖ్యమైన విషయంపై అధికారులను కలుస్తారు. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఆదాయానికి తగ్గ వ్యయం కూడా ఉంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. లక్ష్మీ సందర్శనం ఉత్తమంగా ఉంది. ఇక మరొక రాశి karkataka rasi. ఆత్మబలంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. చెడు ఆలోచనలు మదిలోకి రానేయకండి. కీలక వ్యవహారాల్లో తోటివారి సలహాలు తీసుకోవడం మంచిది. ప్రారంభించిన పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక సమస్యలు లేకుండా చూసుకోండి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోండి. దైవ బలం కాపాడుతుంది. దైవాన్ని నమ్మండి. ఇష్ట దైవ ధ్యానం శుభప్రదంగా ఉంది మీకు. ఇక మరొక రాశి simha rasi. లాభదాయకమైన కాలం, మంచి ఫలితాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒక మెట్టు పైకి ఎదుగుతారు. పనితీరుతో అందరినీ ఆకట్టుకునే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఆర్థికంగా బలపడతారు. అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. గతంలో విభేదించిన వాళ్ళు ఇప్పుడు కీర్తిస్తారు. కార్యసాధనలో ఒకటి రెండు ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది పెట్టవు. సంకల్ప బలం దృఢంగా ఉండాలి. సూర్యనారాయణమూర్తి ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది.
ఇక మరొక రాశి kanya rasi. మనోధైర్యంతో చేసే పనులు గొప్ప లాభాన్ని ఇస్తాయి. పదునైన ఆలోచన విధానంతో అనుకున్నది సాధిస్తారు. భక్తి ప్రపత్తుతో పనిచేసి ఉద్యోగంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆర్థికంగా లాభపడతారు. సుఖ సంతోషాలు ఉన్నాయి. గతంలో పూర్తి కాని పనులు పూర్తవుతాయి. ఒక ఆపద నుంచి బయటపడతారు. విరోధుల మాటలను పట్టించుకోరాదు. తెలివిగా వ్యవహరించండి. శత్రువుల జోలికి పోకండి. తగాదాలు తలదూర్చకండి. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారం మధ్యలో అనుకూలత కలదు. కుటుంబ సభ్యులకు మేలైన కాలం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ధ్యానం శుభప్రదంగా ఉంది. ఇక తులారాశి. సందర్భానుసారంగా ముందుకు సాగితే మంచి జరుగుతుంది. తికమక పెట్టే అంశాలు ఎదురవుతే బుద్ధిబలంతో ముందుకు సాగితే అనుకున్నది సాధిస్తారు. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం అవుతుంది. ఒక వార్త మనసుకు ఆహ్లాదాన్నిస్తుంది. బంధుమిత్రులను కలుస్తారు. అధికారులతో ఆచితూచి వ్యవహరించండి. కీలక సమయాల్లో జాగ్రత్త అవసరం. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అనవసర ఖర్చులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారం మధ్యలో కొన్ని పరిస్థితులు బాధ కలిగిస్తాయి. వైరాగ్యాన్ని దరిచేరనీయకండి. ఉత్సాహం తగ్గకుండా ముందుకు సాగండి. లక్ష్మీ గణపతి సందర్శనం ఉత్తమంగా ఉంది. ఇక మరొక రాశి వృశ్చిక రాశి. శుభ ఫలితాలున్న ఈ వారంలో ధనలాభం ఉంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను పంచుకుంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కీలక వ్యవహారాల్లో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. సాంకేతికంగా ఎదుగుతారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేస్తారు. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ఇష్ట దైవారాధన శక్తిని ఇస్తుంది. ఇక ధనుసు రాశి. మీ మీ రంగాల్లో విజయ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. అవసరానికి తగిన సాయం అందుతుంది. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. మొదలుపెట్టిన పనుల్లో కొన్ని ఇబ్బందులు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. అవసరానికి మించిన ఖర్చులు ఉంటాయి. కొన్ని వార్తలు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. అనవసర వివాదాల్లో తలదూర్చకండి. ఈశ్వరుని పూజించండి. ఇక మకర రాశి. మకర రాశి వారు చేపట్టే పనుల్లో శ్రమ పెరుగుతుంది. మీ పట్టుదల మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ కాలం ఉంది మీకు. మానసిక ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. కీలక పనుల్లో కాస్త జాప్యం జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఒక సంఘటన బాధ కలిగిస్తుంది. గతంలో నిర్లక్ష్యం చేసిన అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు పొందగలరు. ఇక kumbha rasi. అదృష్టకాలం కొనసాగుతుంది. ఒక ముఖ్య వ్యవహారంలో మీరు విజయం సాధించగలుగుతారు. అవసరానికి తగిన సాయం అందుతుంది. ఒక శుభవార్త వింటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఇష్టలతో ఆనందకరమైన కాలాన్ని గడుపుతారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. స్థిరాస్తి కొనుగోలు విషయాలు లభిస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్య విషయాలు ముందు చూపుతూ వ్యవహరించడం ద్వారా మేలు జరుగుతుంది. లక్ష్మీ అష్టకాన్ని పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మరొక రాశి meena rasi. మీ మీ రంగాల్లో విజయం వరిస్తుంది. ఇష్టకార్యసిద్ధి ఉంది. కొన్ని కీలక నిర్ణయాల్లో తోటి వారి సహకారం లభిస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు.
బాధ్యతలు పెరిగితే మొహమాటంతో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకోండి. అపార్థాలకు తావలేకుండా మాట్లాడండి. వారం మధ్యలో ఒక వార్త ఆనందాన్ని ఇస్తుంది. విష్ణు సహస్రనామం చదివితే మీకు మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారంలో ఉండే రాశి ఫలాలు. మరి మీ రాశి ఫలాలను బట్టి మీరు కొన్ని జాగ్రత్తలు అలాగే కొన్ని మేలులు మీకున్నాయి. ఖచ్చితంగా వాటిని మీరు పాటించండి. మీరు అనుకున్నది సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుభం.